కొండల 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 వెలసిండే ఏడు కొండల వెలసిండే వెంకన్న స్వామి స్వామి రారా మమ్మాదుకోరా. కొండల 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 వెలసిండే ఏడు కొండల వెలసిండే వెంకన్న స్వామి స్వామి రారా మమ్మాదుకోరా. గుట్టల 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 వెలసిండే యాదగిరి గుట్టల వెలసిండే నరసింహస్వామి స్వామి రారా మమ్మాదుకోరా. గుట్టల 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 వెలసిండే యాదగిరి గుట్టల వెలసిండే నరసింహస్వామి స్వామి రారా మమ్మాదుకోరా. పాయల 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 వెలసిందే ఏడు పాయల వెలసిందే దుర్గమ్మ తల్లి అమ్మ రావే మమ్మాదుకోవే. పాయల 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 వెలసిందే ఏడు పాయల వెలసిందే దుర్గమ్మ తల్లి అమ్మ రావే మమ్మాదుకోవే. కొండల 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 వెలసిండే నలమల కొండల వెలసిండే మల్లన్న స్వామి స్వామి రారా మమ్మాదుకోరా. కొండల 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 వెలసిండే నలమల కొండల వెలసిండే మల్లన్న స్వామి స్వామి రారా మమ్మాదుకోరా. గట్టున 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 వెలసిండే కొండ గట్టున వెలసిండే అంజన్న స్వామి స్వామి రారా మమ్మాదుకోరా. గట్టున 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 వెలసిండే కొండ గట్టున వెలసిండే అంజన్న స్వామి స్వామి రారా మమ్మాదుకోరా. స్వామి రారా మమ్మాదుకోరా. కొండల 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 వెలసిండే ఏడు కొండల వెలసిండే వెంకన్న స్వామి స్వామి రారా మమ్మాదుకోరా. కొండల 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 వెలసిండే ఏడు కొండల వెలసిండే వెంకన్న స్వామి స్వామి రారా మమ్మాదుకోరా. స్వామి రారా మమ్మాదుకోరా. స్వామి రారా మమ్మాదుకోరా.